Welcome to Icon News. నేను మీ పవన్ కృష్ణమూర్తి. ఆంధ్రప్రదేశ్లో భారతీయ జనతా పార్టీ, తెలుగుదేశం, జనసేన పొత్తు కన్ఫర్మ్ అయ్యింది. 6 ఎంపీ సీట్లేవో ఇస్తారు అంటున్నారు. అట్ the same time కొన్ని ఎమ్మెల్యే సీట్లు అడుగుతున్నారు. ఇవన్నీ కూడా నడుస్తూనే ఉన్నాయి. అయితే ఆంధ్రప్రదేశ్ భారతీయ జనతా పార్టీ వారు ఏం చేయాలి, ప్రచారం ఎటువంటి ప్రచారాన్ని వాళ్ళు చేస్తున్నారు అనేది చూస్తే నిజంగా ఒక సామాన్యుడిగా, ఒక జర్నలిస్ట్గా కానీ, లేదంటే ఒక న్యూస్ ఛానల్లో పనిచేస్తున్నటువంటి వాడిగా కానీ నా అభిప్రాయం చెప్పట్లే, నేను కేవలం నా వ్యక్తిగత అభిప్రాయం ఆంధ్రప్రదేశ్ పౌరుడిగా నేను చెప్తున్నాను. ఏంటి అంటే ఒకసారి వాళ్ళు నిన్న ఇచ్చినటువంటి ఈ వీడియోని ఒకసారి చూడండి. సో వీడియో చూసారు కదా, దాంట్లో వాళ్ళు మొత్తం ఈ 20 సెకండ్ల వీడియోని ప్లే చేశారు. అందులో ఏం చెప్తున్నారు, ఆంధ్రప్రదేశ్లో బీజేపీ ప్రభుత్వం ఉంటే, ఏపీలో బీజేపీ ప్రభుత్వం ఉంటే ఫస్ట్ నవ్యాంధ్ర కలల రాజధాని అమరావతి సాకారం అయ్యేది, తర్వాత మూడు ముక్కల ఆట ఉండేది కాదు. Let me ask the straight question to BJP leaders in Andhra Pradesh. Amaravati రాజధాని, ప్రధాని నరేంద్ర మోడీ గారు వచ్చి శంకుస్థాపన చేశారు. 2017 శంకుస్థాపన చేశారు. శంకుస్థాపన చేసి భారతదేశంలో the best క్యాపిటల్గా అమరావతి ఉండాలి, ఢిల్లీని మించి తలదన్నే రాజధాని ఆంధ్రప్రదేశ్ ప్రజలకు ఉండాలి అని నేను కోరుకుంటున్నాను అన్నారు. Well fine. ఒక చెంబుడు నీళ్లు, ఓ ముంతడు మట్టి తీసుకొచ్చారు, లడ్డూలు తీసుకొచ్చారు. తీసుకొస్తే దాని మీద పవన్ కళ్యాణ్ గారు అప్పట్లో పాచిపోయిన లడ్డూలు అని చెప్పి కూడా కామెంట్ చేయడం జరిగింది భారతీయ జనతా పార్టీ నేతల్ని. మరి ఆ అమరావతి అనేదానికి ఎందుకు నిధులు ఇవ్వలేదు? 2500 కోట్లంతో ఇచ్చామని అన్నారు. అందులో భూగర్భ డ్రైనేజీలు, గుంటూరు ఆ జిల్లా మొత్తానికి భూగర్భ డ్రైనేజీలు, వీటికి సంబంధించినటువంటి పనుల కోసం ఇంత ఇచ్చాము అని చెప్పి వరల్డ్ బ్యాంక్ నిధులు ఇస్తానంది, కన్సార్షియం వచ్చింది, ఇవన్నీ కూడా వచ్చాయి. మరి ఎందుకు అమరావతి మీద సీతకన్ను, ఎందుకు ముందుకు కదలనివ్వలేదు, ఎందుకు నిధులు ఇవ్వలేదు? రాష్ట్ర ప్రభుత్వం ఏదో తిప్పలబడి మొత్తానికి ఏదో చేసింది, అంతా అయ్యింది. 2014 అయిపోయింది, 19 వరకు అయిపోయింది మొత్తం పాలన అంతా కూడా.
అమరావతి భ్రమరావతి అని, ఇంకోటని, గ్రాఫిక్స్ అని ఇదే భారతీయ జనతా పార్టీ నేతలు చాలామంది కూడా వ్యాఖ్యానించారు, అందరికీ తెలిసినటువంటి విషయమే. మరి ఇప్పుడు ఏ మొహం పెట్టుకుని ఇటువంటి ప్రచారం చేస్తున్నారు? అలాగే ఏమన్నారు, మూడు ముక్కల ఆట ఉండేది కాదు. గుడ్, మూడు ముక్కల ఆట ఉండేది కాదు ఏపీలో బీజేపీ ప్రభుత్వం ఉంటే. ఏపీలో బీజేపీ ప్రభుత్వమేగా ఉంది, ఆంధ్రప్రదేశ్లో ఇప్పుడు నడుస్తున్నటువంటిది బీజేపీ ప్రభుత్వమే కదా. జగన్మోహన్ రెడ్డి బీజేపీ, వైఎస్ఆర్సీపీ అనేది జస్ట్ ఒక పేరు అంతే, షాడో, అంతకుమించి ఏం లేదు. మూడు ముక్కల ఆట ఉండేది కాదు. ఎంత నిస్సిగ్గుగా చెప్తున్నారు. తర్వాత ఇంకేమన్నారు కంటిన్యూషన్లో, మూడు ముక్కల ఆట ఉండేది కాదు అంటూ రాజధాని రైతులు రోడ్డెక్కాల్సిన అవసరమే ఉండేది కాదు. కొలికపూడి శ్రీనివాసరావు గారు అనేటువంటి ఒక యాక్టివిస్టు ఒకానొక ఛానల్లో ఇదే భారతీయ జనతా పార్టీ నేత అయినటువంటి విష్ణువర్ధన్ రెడ్డిని కుక్కని కొట్టినట్టు చెప్పుతో కొట్టాడు ఆయన, అమరావతి రైతుల్ని పెయిడ్ ఆర్టిస్టులు అన్నందుకు. అలాగే భారతీయ జనతా పార్టీ కాదు, కేంద్రంలో ఉన్నటువంటి ఎన్డీఏ కూటమిలో ఉన్న బీజేపీ సర్కార్కి సూటి ప్రశ్న, ఏ క్యాపిటల్ అంటే ఒక్క రాజధాని అని అర్థం ఎందులోనూ లేదు అని అఫిడవిట్ సుప్రీంకోర్టులో ఇచ్చిన మాట, హైకోర్టులో ఇచ్చిన మాట వాస్తవం కాదా? అమరావతి రైతుల మీద ఇంత దుర్మార్గంగా దాడులు జరుగుతుంటే ఆపాల్సినటువంటి బాధ్యత సమైక్యవాదంలో సమాఖ్య స్ఫూర్తితో పైనున్నటువంటి కేంద్ర ప్రభుత్వానికి, పెద్దన్న పాత్ర పోషించే కేంద్ర ప్రభుత్వానికి లేదా? మరి సిగ్గు లేకుండా ఇప్పుడు ఏంటి ఈ దిక్కుమాలిన ప్రచారాలు? బీజేపీ ప్రభుత్వం ఉంటే అసలు ఓటు బ్యాంక్ ఎంత ఉంది భారతీయ జనతా పార్టీకి ఆంధ్రప్రదేశ్లో? నోటా కంటే తక్కువ వచ్చింది, 0.82%. నేతలు లేరు టికెట్లు తీసుకొని పోటీ చేయడానికి, పోటీ చేయగలిగే సత్తా ఉన్న వాళ్ళు లేరు. ఇప్పుడున్నటువంటి పరిస్థితి చూస్తే ఆంధ్రప్రదేశ్కి అడుగడుగున అవినీతికి అజ్జం పోస్తున్నట్టుగా అన్నీ సహకరిస్తూ పైకి ఏదో కాకమ్మ కబుర్లు చెప్తూ ఇప్పుడు వచ్చి ఆ అవినీతి పరుడితో ఉంటే ఏమవుతుంది, రాష్ట్రం పోతే పోయింది, మాకెందుకు, మాకెందుకు, మీ రాష్ట్రం మీ ప్రజలు కావాలంటే మాతో పొత్తుండాల్సిందే అనేటువంటి మాట, లేదంటే ఇగో ఇటువంటి దిక్కుమాల ప్రచారానికా? నాకు ఇలాగే వస్తుంది మాట, ఇదే ప్రశ్న వస్తుంది నాకు. ఏం చేశారన్న ఆంధ్రప్రదేశ్కి? అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి ఈ రోజు దాకా కూడా దాదాపు 1600 రోజులు పైచీలకు రైతులు అక్కడ దీక్షలు చేస్తూ ఉంటే, ఢిల్లీ దాకా వచ్చి పార్లమెంట్లో మొరపెట్టుకుంటే ఇప్పటి వరకు పైగా ప్రకటిస్తారు ఏంటి, ఆంధ్రప్రదేశ్కి అమరావతి రాజధాని అని కేంద్రం ఎప్పుడో ప్రకటించేసింది, దానికే కట్టుబడి ఉంది అంటారు. మరి కట్టుబడి ఉంటే ఇప్పటి వరకు కట్టలేదెందుకు? ప్రజాధనం వృధా అయిపోయి లూటీ జరుగుతుంటే అమరావతి అనే రాజధాని కాదు మూడు ముక్కల రాజధాని అంటే మరి ఇప్పటి వరకు ఎందుకు మీనమేషాలు లెక్కిస్తోంది గుడ్డి కళ్ళతోటి?
కళ్ళున్నా సరే చూడలేని కబోదిలాగా. ఏం చెప్తారు భారతీయ జనతా పార్టీ నేతలు, ఆంధ్రప్రదేశ్కి చెందినటువంటి వాళ్ళు ఏం సమాధానం చెప్తారు? ఏ మొహం పెట్టుకుని రేపు పొద్దున్న ఓట్లు అడగడానికి మీరు ఎవరితో పొత్తు పెట్టుకున్నారు ఏంటనేది అనవసరం. ఏ మొహం పెట్టుకుని వస్తారు ఇక్కడికి? ఏం అడగడానికి వస్తారు? మేము ఇది చేసేసామని ఏం చెప్తారు? వ్యవస్థలన్నింటినీ మేనేజ్ చేస్తూ అవినీతి పరులకు అండగా ఉంటూ ఏం సమాధానం చెప్తారు ఆంధ్రప్రదేశ్ ప్రజలకి? ఇంత సిగ్గుమాలినటువంటి ప్రచారం చేసుకుంటూ దేనికండి? దేనికి? అమరావతి రాజధానిగా బీజేపీ ప్రభుత్వం ఉంటే ఉండేదా? గెలవండి, 175 సీట్లలో పోటీ చేసి గెలవండి దమ్ముంటే. ఎవరికి నోట్లు వస్తాయి చూస్తాం. కసి మీద ఉన్నారు తెలుగు ప్రజలు. అన్యాయానికి గురైపోయి కడుపు కాలిపోయి గుండెలు మండుతూ అవకాశం కోసం ఎదురు చూస్తున్నారు. అనవసరంగా రెచ్చగొట్టి అనవసరంగా ఇంకా ఇంకా పెంట చేసుకోవద్దు భారతీయ జనతా పార్టీ నేతలు. కలగంటున్నారేమో ఆంధ్రప్రదేశ్లో అధికారంలోకి వచ్చేస్తామని చెప్పి. ఏ రోజు జరగనటువంటి పని. మహానుభావుడు వాజ్పేయి గారు, అద్వానీ గారు ఇలాంటి నేతలు ఉంటే మేబీ అవకాశం ఖచ్చితంగా ఉండేది ఆంధ్రప్రదేశ్లో. వారి నాయకత్వంలో ఖచ్చితంగా ఇక్కడ ప్రభుత్వం వస్తే బాగుంటుంది అనుకోవడానికి అవకాశం ఉండేది. కానీ ఇప్పుడున్నటువంటి నేతల వల్ల కాని పని, రాసి పెట్టుకోండి, కాని పని. వ్యవస్థల్ని మేనేజ్ చేసి మా ఇష్టం వచ్చినట్టు చేసేసి మేము అధికారంలో వస్తూ ఉంటారా? ఆ అధికారం అందని ద్రాక్ష తప్ప ఏం కాదు. నియంతృత్వంగా మా ఇష్టం వచ్చింది చేస్తూ ఉంటారా? ప్రజలు తిరగబడతారు. అసలే అన్యాయానికి గురైపోయి ఉన్నారు ఆంధ్రప్రదేశ్ ప్రజలందరూ కూడా. ఒక మోసగాడి చేతిలో అధికారాన్ని పెట్టి మోసపోతూనే ఉన్నారు ఇప్పటి వరకు కూడా. ఆ ఒక్క ఛాన్స్ అనేదానికి ఆ అవినీతి పరుని వెనకాల పెట్టుకొని, ముందు పెట్టుకొని వెనక నుంచి పాలన సాగించేది బీజేపీ అని అందరికీ తెలుసు, తెలియదు అనుకుంటున్నారేమో. ఇదే ఈ పొత్తులకు సంబంధించి కూడా నిన్న మిశ్రమ అభిప్రాయాలు అనేవి వ్యక్తం అవుతూనే వస్తున్నాయి. ఏం చెప్తారు? పూర్తిగా నిర్వీర్యం చేసేసినటువంటి అమరావతిని మేము ఉంటే కట్టేసేవాళ్ళం. ఎందుకు కట్టలేదు? పోలవరానికి దిక్కు లేదు, నిధులు ఇవ్వడానికి దిక్కు లేదు, అప్పులు మాత్రం ఇబ్బడి ముబ్బడిగా ఇచ్చారు, అప్పులకి ఆడిట్ మాత్రం లేదు. పైగా సొంత కొడుకు కంటే ఎక్కువగా చూసుకుంటారు జగన్మోహన్ రెడ్డిని మోడీ గారు అన్న స్టేట్మెంట్ స్వయానా నిర్మలా సీతారామన్ గారు ఇచ్చారు. ఎలా నమ్మాలి? దేనికి నమ్మాలి? ఆంధ్రప్రదేశ్ బీజేపీ నేతలు ఈ ప్రశ్నలు వెళ్ళి ప్రధాని అడగండి, మీ అధిష్టానాన్ని అడగండి. దిక్కుమాలినటువంటి ప్రచారాలు చేయడం కాదు. ప్రజల్లోకి వస్తే ఆ రోజు స్టూడియోలో మీ నేతకి ఏమైందో అదే జరుగుతుంది అని ప్రజలే చెప్తున్నారు. అంతకు మించి చెప్పడానికి కూడా ఏం లేదు ఇంకా. సో భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం ఉంటే మూడు ముక్కలాట ఉండేది కాదు, అమరావతి రాజధానిగా ఉండేది, రైతులు రోడ్డెక్కేవాళ్ళు కాదు అంటున్నటువంటి బీజేపీ సిద్ధాంతం మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి Icon News. నేను మీ పవన్ కృష్ణమూర్తి.